దేవుని నామమునకు స్తోత్రములండి. నాటి ధ్యానాంశము నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని తమ్ముడైన యాకోబు అన్నైన ఏశావును అడిగెను. ఆదికాండం 25వ అధ్యాయము 31వ వచన ప్రకారము. జ్యేష్ఠత్వపు హక్కు అంటే తల్లిదండ్రులకు జన్మించిన మొదటి కుమారునికి ఆ ఇంటి ఆస్తిలో పిత్రార్జితమునందు మిగిలిన వారందరికంటే రెట్టింపు భాగమును ఇచ్చుట. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం 17వ వచనం ప్రకారం. యాకోబు భవిష్యత్తు దేవుని ద్వారా గుర్తించిన రిబ్కా బలిష్టమైన జనపదము కానున్న తన కుమారుని మీద కడుపులో ఉండగానే ప్రేమకు జీవం పోసింది. ఆదికాండము 25వ అధ్యాయము 28వ వచనం ప్రకారము. ఇస్సాకు ఏశావును తెచ్చిన వేట మాంసమును తినుచుండెను కనుక అతనిని ప్రేమించెను. ఆదికాండము 25వ అధ్యాయము 23వ వచన ప్రకారము యెహోవా రిబ్కాతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదం కంటే ఒక జనపదం బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగునని చెప్పెను. ఆ వాగ్దానం నమ్మిన ఆ దైవకురాలు ఆ వాగ్దానాల నెరవేర్పుకై సహాయపడదామని దాసుని కంటే బలిష్ఠునిగా బలపరిచింది. తరతరాలుండే పిత్రార్జితపు ఆస్తిని ఇచ్చే జ్యేష్ఠత్వపు హక్కు పూట కోటి కంటే ఎంతో విలువైనది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 11వ వచనం ప్రకారము. ఆ విధముగా యాకోబుకి వివరించి చెప్పింది. బయట ప్రపంచము ఎరుగక గుడారములో సాధువుగా, ఆదికాండము 25వ అధ్యాయం 27వ వచనం ప్రకారము సాధువుగా జీవించువాడైన ఈ యాకోబు అవకాశం కొరకు కనిపెట్టుకొని సమయస్ఫూర్తితో తెలివిగా ఎర్ర ఎర్రని కూరతో జ్యేష్ఠత్వం కొనేసుకున్నాడు. ఆ విలువైన హక్కును ఒక్క పూట కూడు లేకపోతే చావనులే అని తెలియక ఏశావు అవసరము ఎరిగిన యాకోబు ఎర్ర ఎర్రని కలగూర వంటకముతో ఒక్క పూట కాదు 10 తరాలకు కూడు పెట్టే ఆస్తిని కొనేసుకున్నాడు. ఆదికాండం 25 అధ్యాయము 30 నుంచి 34 వచనములలో. అవును, యాకోబునకు తెలుసును ఏవి మాన్యమైనవో ఏవి ఖ్యాతి గలవో వాటి మీదనే మనసుంచాలని. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం ప్రకారం. అబ్రహాము జ్యేష్ఠపుత్రుడు ఇష్మాయేలు అయినా వాగ్దాన పుత్రుడైన ఇస్సాకునకే ఆ హక్కు లభించింది. ఆదికాండం 25 అధ్యాయం 5, 6 వచనములలో. రెండో దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయం 3వ వచనం ప్రకారం రాజవంశంలో జ్యేష్ఠునికి రాజ్యాధికారం కట్టబెట్టడము రీతి రివాజు అయినప్పటికీ దావీదునకు సొలొమోను జ్యేష్ఠ కుమారుడు కాదు. కానీ దేవుడు సెలవిచ్చినట్లు జ్యేష్ఠుని పదవి కలిగిన వాడే రాజ్యాధికారము అతనికే సంక్రమించింది. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, కాబట్టి సొలొమోను తల్లికి వాగ్దానం ఇచ్చాడు కాబట్టి సొలొమోనుకే ఆ యొక్క పట్టాభిషేకం జరిగింది.
మొదటి దినవృత్తాంతాల గ్రంథము 28వ అధ్యాయము 5వ వచన ప్రకారము మొరారీయుడైన హూసా కుమారుడగు షిమ్రి జ్యేష్ఠుడు కాకపోయినా వాని తండ్రి వానిని జ్యేష్ఠ భాగస్థునిగా చేసెను. 1వ దినవృత్తాంతాల గ్రంథం 26 అధ్యాయం 10వ వచనము. యాకోబు కుమారులలో రూబేను జ్యేష్ఠుడైన పాపము వలన ఆ హక్కును పోగొట్టుకున్నాను. ధర్మశాస్త్రం ప్రకారము ద్వేషింపబడిన దాని కుమారుడైన రూబేను జ్యేష్ఠుడుగా పరిగణించిన ద్వితీయోపదేశకాండం 21 అధ్యాయం 10 నుంచి 17 వచనముల ప్రకారము తన తండ్రి మంచమెక్కి ఆ హక్కును పోగొట్టుకొనగా యోసేపు కుమారుడైన ఎఫ్రాయిముకు ఆ జన్మ స్వాతంత్రము ఇవ్వబడినది. 1 దినవృత్తాంతాల గ్రంథము 5వ అధ్యాయం 1వ వచనం ప్రకారం విడమర్చి చెప్పుకొనినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో తాను సంపాదించుకున్న జ్యేష్ఠత్వపు హక్కు వలన 22 ఆశీర్వాదములు లభ్యమగునని తెలియచున్నది. తల్లి గర్భంలో పోరాడిన దొరకలేని ఆ జ్యేష్ఠత్వపు హక్కును దేవుడు యాకోబునకు దయచేయగా ఆ దేవుడే యాకోబు సంతానమైన ఇశ్రాయేలును ఆ జ్యేష్ఠపుత్రుడు అని తెలియజేయుచున్నాడు. నిర్గమకాండం 4వ అధ్యాయం 22వ వచనం ప్రకారం తన అన్న మడిమను పట్టుకొని ఈ లోకంలోనికి వచ్చిన పరలోకమందు వ్రాయబడిన జ్యేష్ఠుల సంఘంలో సభ్యత్వం సంపాదించిన యాకోబు హెబ్రీ పత్రిక 12 అధ్యాయం 23వ వచనం ప్రకారము ఆశీర్వాదము గొప్పది. జ్యేష్ఠత్వమును ఆసక్తితో ఆశిద్దాము. పూట కూటి కొరకు ఇంత గొప్ప ఆశీర్వాదము తృణీకరించి యాకోబు అన్న ఏశావు వలె మనము ఉండకూడదు. ఎందుకంటే జ్యేష్ఠత్వం అనేది ఒక ఆస్తిలోనే కాదండి, వాక్యములో, ప్రార్థనలో, ఆరాధనలో కూడా అన్నిట్లో మనము జ్యేష్ఠులుగా ఉండాలి, మొదటి వారముగా ఉండాలి. ఆ యొక్క మొదటి వారంగా ఉండినప్పుడు ఆశీర్వాదములు ఎక్కువగా ఉంటాయి కదా, ముందడుగు వేస్తూ ఉండాలి. ఆ జ్యేష్ఠత్వం మనం పొందుకోవాలి. దానిని మనము పూట కూటి కొరకు మనము దానిని అమ్మి వేసుకోకూడదు, దాన్ని తృణీకరించకూడదు, దానిని దొంగిలించకూడదు, దాని నుంచి పారిపోకూడదు. ఎప్పుడు కూడా వేచి ఉండాలి. దేవాలయంలో కూడా అవకాశం వచ్చినప్పుడల్లా కూడా సద్వినియోగపరచుకోవాలి. ఇంటి అందు కూడా సద్వినియోగపరచుకోవాలి. వాక్యము, ఆరాధన, ప్రార్థన అందు జ్యేష్ఠత్వం కలిగి, అనగా మొదటిగా నేనే ప్రార్థన చేయాలి, మొదటిగా నేనే వాక్యం చదవాలి, మొదటిగా నేనే ఆరాధన చేయాలన్న ఒక ఆశ, అభిలాష కలిగి ఉండాలన్నది ఇక్కడ జ్యేష్ఠత్వపు హక్కులాగా మనకి కనిపిస్తుంది. జ్యేష్ఠత్వపు హక్కు పూట కూటి కొరకు తృణీకరించిన వారేననుట తప్పు కాదేమో. మెట్టుకు ఈ అనుభవం ద్వారా యాకోబు దేవుని నామము నిన్ను నన్ను మనలందరినీ కూడా ఉద్ధరించునుగాక. ఆమేన్.